Audio Jungle.
Hi అండి, welcome back to my channel, welcome to Srujana lifestyle. Today మన కిచెన్లో చాలా సింపుల్గా అండ్ హెల్తీగా చేసుకునే నువ్వుల పల్లీ లడ్డు. పిల్లలకి స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇలాంటి లడ్డు చేసి పెడితే చాలా హెల్తీగా యాక్టివ్గా ఉంటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దానిలో ఒక కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వలన కలర్ చేంజ్ అవుతుంది కానీ ఇవి ఫ్రై అవ్వవు. లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది, మనకు తినేటప్పుడు కూడా అంత టేస్ట్ అనిపించదు. సో వీటిని బాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇందాక మనం నువ్వులు తీసుకున్న కప్పుతో కప్పున్నర పచ్చి వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవాలి. వీటిని కూడా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో పెట్టకుండా మంచిగా లో ఫ్లేమ్లోనే నాకైతే టెన్ మినిట్స్ పట్టింది మంచిగా ఫ్రై అవ్వడానికి. ఈ విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేగాయి. ఇప్పుడు వీటిని కూడా మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా చల్లారనిచ్చుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మిక్సీ గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. పలుకులు పలుకులుగా ఉంటే సరిపోతుంది. అలానే మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, నోటికి అతుక్కుపోతూ ఉంటుంది తినేటప్పుడు. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మొత్తాన్ని మిక్సీ వేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక కప్పు నువ్వులు, కప్పున్నర పచ్చివేరుశనగ గుళ్ళు వేసుకున్నాం కదండి. స్వీట్నెస్ కోసం బెల్లాన్ని టూ కప్స్ మిక్సీ పెట్టి పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. దీనిలోకి కాచి చల్లార్చిన నెయ్యిని వేసుకొని మంచిగా లడ్డూలా చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటిని వన్ వీక్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. గ్లాస్ బౌల్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు కూడా ఉంటాయి. డైలీ ఒకటి తింటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో నాకు షేర్ చేయండి. Thank you for watching.